యూట్యూబర్ Harsha sai అంటే తెలియని వారు లేరు. సామాజికంగా సేవలు చేస్తూ మంచి యూట్యూబర్గా పేరు తెచ్చుకున్న Harsha sai ఈ మధ్యకాలంలోనే బెట్టింగ్ యాప్లో ప్రమోషన్స్ ఇస్తున్నారంటూ తాను చేస్తుంది తప్పు అంటూ ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇదిలా ఉండగా Harsha sai పెళ్లి పేరుతో తనను మోసం చేశాడని ఓ యువతి హైదరాబాద్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అడ్వకేట్తో స్టేషన్కి వెళ్లి ఆధారాలు సమర్పించింది ఆ యువతి. తన వద్ద రెండు కోట్లు తీసుకుని పెళ్లి పేరుతో మోసం చేశాడని ఆరోపిస్తుంది ఆ యువతి. Harsha sai యూట్యూబర్గానే కాదు, ఇటీవల అతను హీరోగా పాన్ ఇండియా రేంజ్లో మెగా అనే కొత్త సినిమా లాంచ్ అయింది. ఈ చిత్రానికి Harsha sai హీరోగానే కాకుండా దర్శకత్వం కూడా చేస్తున్నారు. ఈ మూవీ టీజర్ను రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో అంటే గత ఏడాది ఇదే నెలలో భారీ ఎత్తున రిలీజ్ చేశారు. ఈ టీజర్కి పన్నెండు మిలియన్ల వ్యూస్ వచ్చాయంటే మనోడి రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ సినిమాకి నిర్మాత ఎవరో కాదు, Bigg Boss Telugu O T T contestant Mitra Sharma. Bigg Boss ద్వారా క్రేజ్ దక్కించుకున్న మిత్రా శర్మ శ్రీ పిక్చర్స్ ద్వారా Harsha sai హీరోగా పరిచయం చేస్తూ మెగా అనే సినిమా నిర్మించారు. అయితే ఈ సినిమా టీజర్ రిలీజ్ అయ్యి దాదాపు ఏడాది గడుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఆ సినిమాకి సంబంధించిన అప్డేట్ అనేది లేదు. ఇక మిత్రా శర్మ కూడా స్క్రీన్పై కనిపించలేదు. ఇప్పుడు Harsha sai తనను మోసం చేశాడని ఓ యువతి ఫిర్యాదు చేయడంతో మెగా మూవీ మళ్ళీ తెరపైకి వచ్చింది. మెగా టీజర్లో Harsha sai డైలాగులు చూస్తే మాత్రం ప్రజెంట్ సిట్యుయేషన్కి కనెక్ట్ అయ్యేలా ఉన్నాయి. జీవితంలో ఓటమిని ఒప్పుకున్న క్షణమే నిజమైన ఓటమి. ఒరేయ్, నన్ను చూస్తే ఓటమిని ఒప్పుకునేవాడిలా అనిపిస్తున్నానా అని అంటాడు Harsha sai. ఓటమినైతే ఒప్పుకున్నాడో లేదో మెగా సినిమా పూర్తయితే తెలుస్తుంది. కానీ ఇంతకీ తనపై ఆ అమ్మాయి వేసిన ఆరోపణల్ని ఒప్పుకుంటాడో లేదో చూడాలి మరి.